హాయ్, హలో, నమస్తే. Welcome to Bharathi's diary YouTube channel. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే బాగున్నాను, మీరు కూడా బాగున్నారు అనుకుంటున్నాను. చాలా రోజులండి, అంటే రోజు పాపే వచ్చి వాటర్ ఇచ్చెళ్ళేది నాకు. స్కూల్లో క్యాంపెయినింగ్ కదా, అడ్మిషన్స్ టైం ఇది. సో మార్నింగ్ ఎండలకు తిరిగేసరికి కొంచెం బర్డన్గా అనిపిస్తుంది అనమాట నాకు. సో దానివల్ల నేనైతే ఈ 1 మంత్ అయితే నేనైతే పైకి రాలేదు. చాలా మటుకు అస్సలు చామంతి మొక్కలు అన్నీ చనిపోయాయి. ఏంటంటే పాపకు పాపం తెలియట్లేదు, తనకి వాటర్ ఎంత ఇవ్వాలి ఏమి అనేది, మొక్కలకి ఎంత వాటర్ ఇవ్వాలి అనేది చూసుకోలేదు. ప్లస్ అందులోనూ మొక్కలకి ఇలా పురుగు పట్టింది కూడా పాపకు తెలియదు కదా. సో నేను అడుగుతున్న మొక్కలు బాగున్నాయా అని అడిగితే బాగున్నాయి మమ్మీ అని అయితే చెప్తుంది. కానీ పాప చాలా వరకు మొక్కలు చనిపోయినాయి. సో నిన్న అడిగితే మొక్కల్లో చామంతి పూలు ఎట్లున్నాయి మా చామంతి మొక్కలు అంటే చనిపోయినాయి మమ్మీ ఏం లేవు అని చెప్పింది అనమాట. సో ఏంటి పరిస్థితి అని పైకి వచ్చాను. అస్సలు సిటీజీ నుంచి తప్పించుకున్న ఒక్క చామంతి మొక్క కూడా లేదండి, మొత్తం అన్నీ చనిపోయినాయి. రీజన్ ఏంటంటే ఇలా మిల్లీ బగ్స్ పట్టేసినాయి అనమాట అన్ని మొక్కలకి. పాపకు తెలియదు కదా, పాపం వస్తుంది వాటర్ ఇచ్చుకొని వెళ్ళిపోతుంది. సో దానివల్ల ఏంటంటే మిల్లీ బగ్స్ పట్టడం వల్ల మనకు మొక్క బాగా గ్రీన్గానే కనిపిస్తుంది, లోపల లోపల చనిపోతుంది అనమాట. మనకు ఒక్కసారిగా ఏంటంటే ఒక్కసారిగా అది మొక్క అనేది చనిపోతుందనమాట. సో అదే జరిగింది, నాకు అర్థమైందనమాట. పాప చనిపోయిందంటే ఇంకా ఈరోజు వచ్చాననమాట. మొక్కలన్నీ చనిపోయినాయి మమ్మీ అని చెప్పింది పాప. సో దానికోసం చూద్దాము అని రోజు కొంచెం ఓపిక తెచ్చుకొని వచ్చాను. చూస్తే నాకైతే చాలా బాధేసింది అనమాట. సో ఇవి కూడా ఇంకా ఆల్మోస్ట్ చూసారా, కొన్ని రోజులు ఉంటే ఇంకా ఇవి కూడా ఉండవు అనమాట. సో ఆ స్టేజ్కి అయితే వచ్చేసినాయి. సో ఇంకా ఏం చేయలేం కదా, ప్రజెంట్ ఇప్పటికిప్పుడైతే వీటిని కాపాడుకోవాలి కాబట్టి ఇంకా నేనైతే చేత్తోనే తీసేస్తున్నాను. సో మనం ఇదేంటంటే ముందుగానే డైలీ రోజు వచ్చి మనం మొక్కలకు వాటర్ ఇచ్చుకున్నప్పుడు చూసుకుంటూ ఉంటే స్టార్టింగ్ స్టేజ్లోనే మొక్కల కింద డ్యామేజ్ ఉండదు. సో ఇది అడ్మిషన్స్ టైము, ఎండలో నేను తిరగడము, అలసిపోయి రావడం వల్ల నేనైతే 1 మంత్ నుంచి మొక్కలను పట్టించుకోలేదన్నమాట. మార్నింగ్ స్కూల్స్ స్టార్ట్ అయినప్పటి నుంచి అసలు పైకి రాలేదు నేను. సో మొక్కలు అయితే ఇలా అయిపోయినాయి. సో పువ్వులు కూడా చాలా చిన్న సైజుకి వచ్చేసినాయి అనమాట. ఇది చూసారా, అది గంధం కలర్ మందార అనమాట. సో మీరు చెప్తే నమ్మరు, అప్పుడు పువ్వులు నాకు పర్ డే 20 కూడా వచ్చేవి. కానీ ఇప్పుడు ఏంటంటే 1 or 2నే వస్తున్నాయి. సో ఈ రోజుకైతే నాకు వచ్చింది గంధం కలర్ మందారాలు అయితే రెండే వచ్చాయన్నమాట. మొక్కలన్నీ కూడాను చాలా వరకు డ్యామేజ్ అయినాయి, పువ్వులు అయితే రావట్లేదు మందార పువ్వులు. అన్నిటికంటే బాధాకరమైన విషయం ఏమంటే అంజీర మొక్కకి వాటరింగ్ సరిగా ఇవ్వలేదనుకో ఫ్రూట్ గ్రోత్ అనేది సరిగా ఉండదన్నమాట. సో దానికి వాటరింగ్ సరిపడా ఇవ్వకపోవడం వల్ల ఫ్రూట్స్ అయితే ఉన్నాయి కానీ అవి రైప్ అవ్వలేదన్నమాట. సో అలా పచ్చిగానే ఉండిపోయినాయి అవి. సో నెక్స్ట్ టైం ఆ మిస్టేక్ అయితే చేయకూడదు. సో ఏంటో నా తప్పే కదా అది. ఇంకా కనీసం ఒక 10 నిమిషాలైనా మనము కేటాయించాలి గార్డెన్ పెట్టుకున్నామంటే. సో ఆ 10 నిమిషాలు కూడా కేటాయించలేకపోతే ఇంకా మనం గార్డెన్ పెట్టి కూడా వేస్టే అనమాట. సో మన సమస్యలు ఎన్నైనా ఉండొచ్చు, టైంకి అయితే మనం తింటాం కదా. సో అలాగనే అయితే ఒక 10 నిమిషాలైనా వచ్చి మొక్కల్ని చూసుకోవాల్సిన అవసరం ఉందని అయితే నాకైతే అనిపించింది. చాలా బాధ అనిపిస్తుంది అనమాట. ఇవి చిన్న చిన్న మీకు గుర్తున్నాయా? ఇవి విజిఆర్ గార్డెన్స్ నుంచి తెప్పించుకున్నాను నేను మొక్కలు, మందార మొక్కలు పెట్టున్నాను నేను అప్పుడు విజిఆర్ గార్డెన్స్ నుంచి మొక్కలు తెప్పించుకున్నాను. సో ఆ మొక్కలు అనమాట ఇవి. సో చక్కగా పూలు పూస్తున్నాయి చూడండి ఎంత బాగున్నాయో.
కానీ నేను ఒక్కొక్క కలర్కి ఒక్కొక్కటి పెట్టాను. కానీ మనము ఇలా తెప్పించుకోవడం వల్ల విజిఆర్ గార్డెన్స్ నుంచి మొక్కలకైతే తక్కువ రేటుకి వస్తాయి, కానీ రిపీటెడ్గా వస్తాయి అన్నమాట మొక్కలు. అంటే మనం ఒక్కొక్క కలర్ ఒక్కొక్కటి పెట్టుకుంటాము. కానీ నాకు చూసారా ఇక్కడ ఈ గంధం కలర్ వచ్చింది కదా, సేమ్ ఇదే గంధం కలర్ ఇక్కడ ఇంకొకటి మొక్క. సో ఇలా మనకు రిపీటెడ్గా మొక్కలు వస్తాయన్నమాట. సో ఇదైతే ముద్ద మందార, ముద్దగా వస్తుంది కదా మందారము, మామూలు నాటు మందార అంటారు. సో ఆ వెరైటీ అన్నమాట. సో ఈ వెరైటీలోనే నాకు 3 మొక్కలు వచ్చాయి. నేను పెట్టింది ఒకటి, ఒక్కొక్క వెరైటీకి ఒక్కొక్క మొక్కే పెట్టాను, కానీ నాకు 3 వచ్చాయి అన్నమాట. సో దీన్ని బట్టి నాకు అర్థమైందంటే ఒకే రకంగా ఉండే 2-3 మొక్కల కంటే ఒక 10 రూపాయలు పోయినా పర్లేదు, మార్కెట్లోకి పోయి మనకు నచ్చిన కలర్ తెచ్చుకుంటే బెటర్ అనిపిస్తుంది నాకు. సో ఈ మొక్కకి ఏమంతగా లేదు, ఇది బాగానే ఉంది. సో చాలా మొక్కలకి పిల్లలకి తెలియదు కదండి ఏ మొక్కకి ఎంత వాటర్ ఇవ్వాలి ఏంటి అనేది. సో ఆ వాటరింగ్ సరిగా ఇవ్వకపోవడం వల్ల కొన్ని మొక్కలు అయితే పాపం చనిపోయినాయి కూడాను. మిస్టేక్ నాదే, నేనే వచ్చి ఉండాల్సింది. ఈ మొక్క అయితే బాగానే ఉంది. చూసారా వీటిల్లో ఉండే మందారాలన్నీ చనిపోయినాయి అన్నమాట, వాటరింగ్ సరిగా ఇవ్వక. ఇదైతే కాగడా మల్లెలో, దీనికి ఏం చీయడం లేదు కానీ ఫ్లవరింగ్ స్టార్ట్ అయింది. ఇది కూడా విజిఆర్ గార్డెన్స్ నుంచి తెచ్చుకున్నా. ఇది గుర్తుందా మీకు? కోలమల్లెలు అని పెట్టున్నాను. సో అది కోలమల్లెలు అనమాట. ఈ మొక్క ఆల్మోస్ట్ పోయే పరిస్థితికి వచ్చేసింది. ఇక్కడంతా ఎండిపోయినాయి. జస్ట్ ఇక్కడ చూసారా, ఇక్కడ డౌన్లో కొన్ని లీవ్స్ మాత్రమే ఉన్నాయన్నమాట. సో ఇంకేం చేయలేం మనం. సో ఇంకా నుంచైనా కేర్ తీసుకోవాలి. కాకపోతే ఏంటంటే వెకేషన్స్ వస్తున్నాయి, వెకేషన్స్కి ఇంకా మేము వెళ్ళాలి కదా పిల్లల్ని తీసుకొని ఎక్కడికైనా 1 or 2 days అయినా. సో అప్పుడు ఈ మొక్కల్ని ఏం చేయాలో, అప్పుడప్పుడు పాప వాటరింగ్ ఇచ్చి వచ్చిన కొంచెం వాటర్ ఇచ్చి వచ్చిన మొక్కలు ఇలా ఉన్నాయన్నమాట. సో ఇంకా కంప్లీట్గా ఇవ్వకపోతే మొక్కలు ఏమవుతాయో ఏమో చూడాలి. ఇదైతే మనకి కాగడా మల్లె చెట్టు అనమాట. సో పువ్వులు స్టార్ట్ అవుతున్నాయి.
ఈ మొక్కలే పాపం చాలా డ్యామేజ్ అయినాయి. మొత్తం మిల్లీ బగ్స్ పట్టేసాయి. మిల్లీ బగ్స్ మనకి మొక్కలకి చాలా డేంజర్ అండి. మిల్లీ బగ్స్ కానీ అఫిడ్స్ కానీ అవి మనం ఏం చేస్తాయి అనుకుంటాం కానీ అవే మొక్కను నెమ్మదిగా చనిపోయేలాగా చేసేస్తాయి అన్నమాట. ఎనర్జీ మొత్తం లాగేస్తాయి. మొక్కలో ఉండే ఎనర్జీ మొత్తం లాగేస్తే మొక్కకి ఏముంటుందండి పాపం. అందులో ఉండే రసం అంతా తీసేస్తే ఇంకా మొక్క చనిపోయేదే కదా ఇంకా మిగిలేది. సో అలాగనే చాలా మొక్కలు అయితే చనిపోయినాయి నాకు. సో ఇంకా మళ్ళీ రైనీ సీజన్ స్టార్ట్ అయితే అబ్బా ఇక్కడ చూసారా కనిపిస్తుందా, ఇలా అయితే ఉంది. చాలా వరకు మొక్కలు చాలా డ్యామేజ్ అయిపోయినాయి మిల్లీ బగ్స్ వల్ల. సో ఇంకా ఇమ్మీడియట్ యాక్షన్గా ఏంటంటే మనము చేత్తో తీసేయడమే ఫస్ట్ ప్రిఫరెన్స్ అనమాట. సో అదే పని అయితే నేను చేస్తున్నాను. సో చేత్తో తీసేసి తర్వాత నెమ్మదిగా వీటికి నీమ్ ఆయిల్ లేకపోతే ఇంకొకటి రైస్ ఫర్మెంటెడ్ రైస్ వాటర్ వేస్తే ఈ మొక్క అనేది హెల్తీగా ఉంటుంది. So at present immediate relaxation milli బగ్స్ని అయితే చంపేయడమే అనమాట. ఇక్కడ చూస్తే ఆకులు కూడా ఇలా ఎల్లోగా టర్న్ అయిపోతున్నాయి అనమాట. ఎండలు ఎక్కువ ఉన్నాయి కదా మరీను.
చాలా చిన్న చిన్న మొక్కలు కదండి. సో ఇమ్మీడియట్గా అయితే మొక్కలు అయితే చనిపోయే అవకాశం ఉంటుంది మనం కేర్ తీసుకోకపోతే. ఇవన్నీ కూడాను మనము విజిఆర్ గార్డెన్స్ నుంచి తెప్పించుకున్న మందారాలు అనమాట ఇవి. అప్పుడు పెట్టున్నాను కదా నేను విజిఆర్ గార్డెన్స్ నుంచి మొక్కలు తెప్పించుకున్నాను అనేసి. సో ఆ మొక్కలు అనమాట ఇవి. ఇదంతా హెల్తీగా అనిపించట్లేదు, మా ఆకులన్నీ రాలిపోయినాయి. మెయిన్ రీజన్ ఏంటంటే ఇక్కడ చూసారా రూట్స్ పైకి వచ్చేసాయి, అది రీజన్. మనం గమనించుకోకపోతే అంతే. ఇక్కడ చూసారా రూట్స్ మొత్తం పైకి వచ్చేసాయి. వాటరింగ్ పాప ఇచ్చింది, సో తనకు తెలియకపోవడం వల్ల ఇలా అయింది అనమాట. అప్పుడప్పుడు చూసుకుంటూ ఉండాలి. వాటర్ అనేది మొదల్లో ఇచ్చారనుకోండి, సో ఇలాంటి ప్రాబ్లమ్స్ అయితే వస్తాయి. సో వాటర్ మొదల్లో కాకుండా మనం సైడ్స్లో ఇస్తే బాగుంటుంది. ఇవి ఎందుకు వేస్తున్నానంటే వాటర్ ఈ ఎండలకి మొక్క ఇక్కడంతా మట్టి అనేది తడి ఆరిపోకుండా ఉంటుంది అని అనేసి ఈ క్లాత్ అయితే వేసాను అనమాట. అబ్బో ఈ మొక్కకైతే ఎక్కువ ఉంది అసలు మిల్లీ బగ్స్. మనం ఎంత బిజీగా ఉన్నా ఉండనియండి, కానీ మొక్కలకు టైం స్పెండ్ చేయకపోతే చూసారా. మొక్కలంటే మనకి ఎంత ఇష్టం ఉన్నా వెళ్ళాలని ఉన్నా ఒక్కొక్కసారి ఏంటంటే నాకు సెకండ్ ఫ్లోర్ పైన ఉన్నాయన్నమాట ఇవి మొక్కలు. సో నేను స్కూల్ నుంచి వచ్చే వేళకే నాకు ఈ ఎండలకి బయట తిరిగి వచ్చే వేళకి చాలా స్ట్రెస్ అయిపోతుంది అనమాట. పైకి రావాలనిపించట్లేదు, వస్తూనే పడుకుండిపోతున్నా. అబ్బా చూసారా ఎన్ని ఉన్నాయి అసలు. ఇమ్మీడియట్ యాక్షన్ చేత్తో తీసేయడమేనండి. తర్వాత ఏమైనా ఉంటే వాటరింగ్ ఫోర్స్గా ఇవ్వడం అవి చేయొచ్చు, కానీ ఇప్పుడు ఎట్ ప్రజెంట్ ఇమ్మీడియట్ యాక్షన్ అంటే మన మొక్కలు డ్యామేజ్ అయిపోతాయి కదా. సో కాబట్టి మనము ఇమ్మీడియట్గా ఫస్ట్ చేయాల్సిన పని అయితే ఇలా తీసేయడమే, చేత్తో తీసేయడమే.
మరీ ఎక్కువగా ఉంది, మన చేయి కూడా పెట్టి తీసేయలేనంత ఇదిగా ఉంది అన్నప్పటికీ ఆ కొమ్మ అక్కడికి తుంచేయడమే బెటర్ అనమాట. ఇట్లాగా అసలు చాలా చిగుళ్ళు అనమాట ఇవి. అలా తీసేసుకుంటే సరిపోద్ది. మొక్క మెయిన్ ఇంపార్టెంట్ కదా, మొక్క చనిపోకుండా ఉండడం. సో ఒక కొమ్మ పైన మనకి ఇంకొక కొమ్మ ఉంటుంది, కానీ మొక్కను కాపాడుకోవడం మెయిన్ ఇంపార్టెంట్ అనమాట. సో ఇక్కడ చూసారా, మరీ మనకి చెయ్యి పెట్టి తీయలేనంత ఎక్కువగా ఉంది అన్నప్పుడు ఏంటంటే మనము ఎక్కువగా ఉన్న కొమ్మల్ని వాటికి కట్ చేయడమే బెటర్. సో నేను అదే చేస్తున్నాను అనమాట. ఎల్లో కట్టాలి అయిపోయి. యాక్చువల్గా ఈ సీజన్ ఏంటంటే ప్రూన్ చేయకూడదు. ప్రూన్ చేస్తే మొక్కలు చనిపోతాయి, ఎందుకంటే ఎండలు ఎక్కువ ఉన్నాయి కదా. సో మొక్కలను అయితే ప్రూన్ చేయకూడదు. చెక్ చేసుకుంటూ తీసేసుకుంటే సరిపోద్ది. ఇది కూడా చూడు, రూట్స్ ఫోర్స్గా మొదల్లో ఇచ్చేస్తుంది పాప. సో దానివల్ల ఏంటంటే రూట్స్ అనేవి పైకి ఎక్స్పోజ్ అవుతున్నాయి అన్నమాట.
సో ఇంకా నెక్స్ట్ చూడండి, ఇదేం చెట్టు తెలుసా మీకు? చూసారా వాటర్ ఎలా ఇచ్చేసిందో? చెట్టు మొదట్లో ఇచ్చేసింది అనమాట, మొక్కకి బలం లేకుండా. సో ఇది వచ్చేసి గోరుచిక్కుడు మొక్క అనమాట. పూత అయితే ఫుల్ ఉంది, కానీ కాయలు అయితే అవ్వట్లేదు, పూత అయితే రాలిపోతుంది అనమాట. సరే ఫుల్ పూత పైన అయితే ఉంది కానీ మొక్క, కానీ పూత అనేది పిందెగా అయితే మారట్లేదు. చూద్దాం, మొత్తం అయితే రాలిపోతుంది, ఎందుకో నాకు అర్థం అవ్వట్లేదు. ఫస్ట్ టైం వేసినప్పుడు అయితే ఫుల్గా కాయలు వచ్చాయన్నమాట. సో ఈ ఎండలకో ఏమో కానీ పూత అంతా రాలిపోతుంది, ఫ్లవర్గా పండుగ అయితే మారట్లేదు. కానీ చూడ్డానికి ఎంత చక్కగా ఉంది చూసారా. ఎంత బిజీగా ఉన్నా ఒక 10 నిమిషాలు అయితే మనం మొక్కలకి కేటాయించాలండి. అప్పుడే మొక్కలు హెల్తీగా ఉంటాయి. నాలాగా మనం పట్టించుకోకపోయినామనుకో మొక్కలన్నీ కూడా డ్యామేజ్ అయ్యే అవకాశం అయితే ఉంటుందన్నమాట. చాలా బాధ వేస్తుంది నాకు. మొత్తం మిల్లీ బగ్స్ పట్టేసాయి మొక్కలకి.
ఇవైతే విజిఆర్ గార్డెన్స్ నుంచి తెప్పించుకున్న మొక్కలు అనమాట. ఇవి చిన్న చిన్న మందార మొక్కలు చూస్తారా? మనకి ఒక మూర హైట్ కూడా లేవన్నమాట. చాలా చిన్న చిన్నవి చూసారా?